Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని లాస్యప్రియ హ్యాండ్లూమ్స్ నుంచి ఒక మంచి వీడియో అయితే చేశానండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మంగళగిరి తెనాలి రోడ్లో కొత్త రామాలయం ఆపోజిట్లో ఉంటుందండి. అడ్రస్ చాలా ఈజీ అండి. ఇక్కడ అన్ని రకాల పట్టు saris, cotton sarees, dress materials, lehenga sets, running fabric కూడా ఉంటుందండి. ఈ షాప్ వాళ్ళు చేనేత రంగంలో దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అయితే ఉన్నారండి. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. మీరు ఎక్కడ చూడనన్ని మోడల్స్ cotton sarees చూపిస్తున్నానండి. ప్రైస్ కూడా సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ చూపిస్తున్నాను. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదంటే మీరు హోల్సేల్గా కానీ రీటైల్గా కానీ తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వచ్చైనా విజిట్ చేయవచ్చండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా vihara tarangini ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి.
నమస్తే అండి, మాది మంగళగిరి లాస్యప్రియ హ్యాండ్లూమ్ షాప్ అండి. మాది తెనాలి రోడ్లో కొత్త రామాలయం ఎదురుగా ఉంటుందండి. ఈ సమ్మర్ సందర్భంగా మా దగ్గర ఉన్న cotton sarees అనే మోడల్స్ కూడా మీకు ఇవాళ చూపించబోతున్నానండి. మా సొంత మగ్గాలపై మేము వేసినటువంటి ఐటమ్స్ మీకు చూపిస్తామండి అన్నీ కూడా. మా దగ్గర cotton లో చాలా వెరైటీస్ ఉంటాయండి. కొన్ని మోడల్స్ మీకు ప్రస్తుతానికి చూపిస్తున్నామండి. మా దగ్గర ఇంకా వెరైటీస్ చాలా చాలా మోడల్స్ ఉంటాయండి. ఒక్కొక్క దాంట్లో ఫోర్ నుంచి సిక్స్ మోడల్స్ ఉంటాయి, కలర్ డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది ఒక మోడల్ అండి. దీని యొక్క పళ్ళు ప్లస్ బ్లౌజు మీకు చూపించడం జరుగుతుందండి. దీని దీని రేట్ వచ్చేసి అండి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు అండి. ఇది శారీ పౌచింగ్. బ్లౌజ్ వచ్చేసి మీకు సేమ్ పళ్ళే కలర్ వస్తుంది, అదే కలర్ వస్తుంది బ్లౌజ్ ఇది వస్తుంది. శారీ మాత్రం లోన మాత్రం ఇదే కలర్ ఉంటుందండి. శారీ బాడీ కలర్, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది ఎంత కౌంట్ ఉంటుందండి? కాట్ eighty count వస్తుంది.
ఇది ఎయిటీ కౌంట్ ఉంటుందండి. Eighty ఎయిటీ కౌంట్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు అండి.
ఓకే,
జనరల్గా యూజ్ చేయొచ్చు. ప్లస్ స్టాచ్ పెట్టి దీనికి ఐరన్ చేసుకుని కూడా క్లాస్గా ఉంటుందండి. ఎంప్లాయీస్ కూడా దీన్ని బాగా లైక్ చేస్తారండి. రెగ్యులర్ యూజ్ బాగా చేస్తారు. టీచర్స్ అండ్ employees ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
కాస్ట్ సిక్స్ fifty రూపీసే పడుతుంది. ఓకే, మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మాది నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి బిఫోర్ నుంచే ఉందండి హ్యాండ్లూమ్ మాది. ఇందులో number of borders and checks, styles, models ఉంటాయండి. ఇది pure cotton అండి.
ఓ, ఇది ప్లెయిన్ వచ్చేసి మనకి చెక్స్ వస్తుందండి, కింద బార్డర్ లో చెక్స్ వస్తుంది.
బోర్డర్స్ అది ప్లేన్ వచ్చి కింద సెవెన్ లైన్స్ లైన్ లైన్స్ అంటారండి. ఇది క్లాస్గా ఉంటుంది.
అంటే ఈ సేమ్ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీసే పడుతుందండి.
ఈ ప్యాటర్న్ మొత్తం కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి ఏదైనా సరే నెంబర్ ఆఫ్.
ఓకే, ఇందులో ఉన్న ఆ సిక్స్ ఫిఫ్టీలో ఉన్నాయన్నీ మీరు చూపిస్తున్నారు.
అవును మేడం, సిక్స్ ఫిఫ్టీలో ఉన్నటువంటి మోడల్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు
ఓకే, అయితే మనం లాస్యప్రియ హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నామండి. తెనాలి రోడ్ లో కొత్త రామాలయం ఆపోజిట్ లో ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనకి సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్ కి అందరికీ cotton sarees అనేవి బాగా పర్చేజ్ చేస్తారు కదండి. ఇక్కడ ఉన్న మోడల్స్ అన్ని కూడా చూపిస్తున్నాను. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. వీళ్ళు దాదాపు వచ్చేసి మనకి ఇయర్స్ అబోవ్ నుంచి హ్యాండ్లూమ్ ఫీల్డ్ లోనే ఉన్నారండి.
అబో హ్యాండ్లూమ్
వాళ్ళ తరతరాల నుంచి కూడా ఇదే వృత్తిలో ఉన్నారనమాట. ఇక్కడ ఉన్న mangalagiri cotton sarees అన్ని కూడా నేను బాగా చూపిస్తున్నానండి. మార్కెట్ లో ఎప్పటికీ ట్రెండింగ్ లో ఉండేది mangalagiri cotton sarees అండి. మనకి ఏంటంటే చెక్స్ లో ఉన్నాయి, ప్లెయిన్ లో ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా వితౌట్ జెర్రీ అండి. జస్ట్ మనకి థ్రెడ్ చెక్స్ మాత్రమే వస్తుంది. కింద కూడా మనకి థ్రెడ్ బార్డర్ వస్తుంది.
స్మాల్ బోర్డర్ వస్తుంది, స్మాల్ బోర్డర్ జరీ వస్తుంది లైట్గా.
ఓకే
కొన్నిటికి ఓన్లీ థ్రెడ్ వస్తుంది. కొంచెం కలర్ కూడా గ్యారెంటీ ఇస్తాం, hundred percent colour guarantee, full guarantee.
okay colour కూడా మనకి Guarantee అండి. వాష్ కూడా మీరు ఏంటంటే ఓకే విత్ బ్లౌజ్ తోనే వస్తాయి అన్ని.
One metre blouse కూడా వస్తుందండి ఇందులో. విత్ బ్లౌజ్, విత్ బ్లౌజ్ అన్నీ కూడా విత్ బ్లౌజ్ అండి.
చాలా బాగున్నాయండి కలెక్షన్ వచ్చేసి. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఒకసారి లాస్యప్రియ హ్యాండ్లూమ్స్కి వచ్చి విజిట్ చేయండి. చాలా రీజనబుల్ గా ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ కూడా ఉంటుందండి. ఇక్కడ మీరు బల్క్ లో పర్చేస్ చేస్తే సపరేట్ ప్రైస్ వస్తుంది.
హోల్సేల్ అండ్ రిటైల్ రెండు
అలాగే మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. సింగిల్ శారీ అయినా మనకి ఆల్ ఓవర్ India మనకి కొరియర్ చేస్తారు.
courier
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ కూడా ఉంటాయండి. cotton sarees తో పాటు పట్టు శారీస్ లో కూడా మనకి ఇక్కడ Collection ఉంటుందండి.
number of models.
చూసారు కదా ఎంత బాగుందో కలెక్షన్. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో కలర్స్ అండి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అనేది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి cotton sarees. ఎవరికి కావాలనుకుంటే వాళ్ళు తీసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేసండి mangalagiri కాటన్లో బుటా శారీస్ అండి. దీన్ని మెహందీ కలర్ అంటారండి. దీనికి పళ్ళు బ్లౌజు సపరేట్గా కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఫుల్ బుటా వస్తుందండి. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకి వన్ థౌజండ్ ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. శారీ మొత్తం బుటా వస్తుంది,
థ్రెడ్ బుటా వస్తుందండి.
థ్రెడ్ బుటా వస్తుందండి. స్మాల్ జెరీ బోర్డు వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి ఇది.
దీని ప్రైస్ వచ్చేసి వన్ థౌజండ్ అండి, థౌజండ్ రూపీస్.
థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్,
ఓకే, ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమే వస్తుంది కదండి.
ప్యూర్ హ్యాండ్లూమే వస్తుంది.
ఓకే, ఇందులో కలర్స్ చూడండి, చాలా బాగుంది. పింక్ ఉందండి, బ్లూ ఉంది, ఇది చూడండి లైట్ బ్లూ ఉంది, డార్క్ బ్లూ ఉందండి. మనకి పింక్ లో ఎవరికైనా టూ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయండి. జస్ట్ వీడియో కోసం నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నానండి. ఇంకా ఏంటంటే వీళ్ళ దగ్గర మనకి బల్క్ లో కావాలంటే బల్క్ లో కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బల్క్ లో కూడా తీసుకోవచ్చు అనమాట. కేవలం థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, థ్రెడ్ బుటాతో వస్తాయండి శారీస్. విత్ పళ్ళు బ్లౌజ్ కూడా మనకి అవైలబుల్ లో ఉంటుంది అనమాట. ఎంత బాగుందో చూడండి కలెక్షన్. ఇందులోనే మీకు థౌజండ్ లోనే ఇంకొక మోడల్ కూడా ఉందండి. నేను ఆ మోడల్ కూడా చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ మోడల్ ఇక్కత్ అండి. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. mangalagiri కాటన్లో ఇక్కత్, ఇది స్పెషల్, బాగా ఫేమస్ అండి ఇది.
దీని కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుందండి.
ఓకే, బ్లౌజ్ చెక్స్ వస్తుందండి. ఓకే, పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్.
పళ్ళు అండి, ఇది పళ్ళు పళ్ళు లైన్స్ అండి.
శారీ మొత్తం కూడా ఇక్కత్ బార్డర్తో బాగా హైలైట్ అయిందండి. ఈ కలెక్షన్ మొత్తం కూడా మంగళగిరి తెనాలి రోడ్లు లాస్యప్రియ హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి.
ఇక్కత్
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం షాప్కు విజిట్ చేయండి. మీరు షాప్కి రాలేకపోతే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇంట్లో కూర్చొని చక్కగా హ్యాపీగా మంచి క్వాలిటీ తోటి బెస్ట్ ప్రైస్ తోటి మీ శారీస్ అనేవి పర్చేజ్ చేసుకోవచ్చు. సమ్మర్ వస్తుంది కాబట్టి మంచి కలెక్షన్ చూపిస్తున్నానండి లాస్యప్రియ హ్యాండ్లూమ్స్ నుంచి. ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి, నేను కలర్స్ చూపిస్తాను. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. రెడ్ ఉంది, పింక్ ఉంది, అన్ని లైన్స్ వస్తాయన్నమాట. ఇక్కత్ బార్డర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. నేను జస్ట్ వీడియో కోసం కొన్ని కలర్సే చూపిస్తున్నానండి. మీకు ఇంకా ఏమైనా కలర్స్ కావాలంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే అక్కడ అవైలబుల్లో కలర్స్ అన్ని కూడా మీకు ఓపెన్ చేసి పిక్స్ అయితే పెడతారండి. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేసండి ఇక్కత్తులో శారీ మొత్తం ఇక్కత్ అనేది బోర్డర్ జరీ వస్తుంది, ప్లస్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. శారీ మొత్తం ప్యూర్ ఇక్క ఫుల్ ఇక్కత్ అండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది పళ్ళు అండి, అవుట్ వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వస్తుందండి. బ్లౌజ్ ఇక్కత్ బ్లౌజే వస్తుంది.
ఇక్కత్ టైప్ వస్తుంది, పైన కింద సేమ్ బార్డర్ వస్తుందండి.
శారీ పైన కింద సేమ్ జరీ బార్డర్ వస్తుంది, విత్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓ చాలా బాగుందండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి అది.
ఇక్కత్తు డిజైన్ వచ్చేసరికి ఎక్సలెంట్ గా ఉందండి.
ఇక్కత్ శారీ మొత్తం ఇక్కతే వస్తుందండి.
మనకి టూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది కాబట్టి ఇక్కత్ డిజైన్ చాలా బాగుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఇది వచ్చేసి
ఇందులో కలర్స్ ఉన్నాయండి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
వచ్చేసి మనకి హ్యాష్ కలర్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ వస్తుంది.
Same
ఎవరికైనా సేమ్ కలర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. టూ శారీస్ అవైలబుల్ గా ఉంటాయి. ఇదిగోండి dark blue colour ఉంది.
same colour
మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అనేది తీసుకోవచ్చండి.
same colour.
జస్ట్ నేను మోడల్స్ మీకు పరిచయం చేస్తున్నానండి. ఇక్కడ ఏ మోడల్ కావాలనుకుంటే ఆ మోడల్ తీసుకోవచ్చు. ఇంకా cotton sarees లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. నేను అవి కూడా మీకు చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి టెంపుల్ బార్డర్ అండి. ఇది టూ సైడ్ వస్తుందండి టెంపుల్ బార్డర్. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది టెంపుల్. ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ మొత్తం జరీ లైన్స్ వస్తుంది, సెల్ఫ్ లైన్స్ వస్తాయండి. బ్లౌజ్ అండి
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుందండి శారీ మొత్తం.
ఓకే, లైన్స్ బ్లౌజ్ వస్తుంది.
లైన్స్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు వచ్చేసేమో రెండు లైన్స్గా వస్తుందండి, బిగ్ లైన్స్.
ఓకే, ఎంత పడుతుందండి ఇది?
శారీ మొత్తం ప్లెయిన్. ఇది వచ్చేసి వన్ థౌజండ్ రూపీస్ పడుతుందండి.
One thousand rupees.
Pure cotton అండి.
ఓ ఇది మనం ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు కదండి.
ఇది చాలా చాలామంది ఎంప్లాయీస్ చేస్తారు. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు అండి, రెగ్యులర్ యూజ్ చేయొచ్చు, అలా అయినా యూజ్ చేయొచ్చు అండి.
ఓకే,
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది ఇందులో.
ఓకే, చాలా బాగుందండి.
రఫ్ అండ్ టఫ్గా కూడా వాడుకోవచ్చు అండి.
మీకు కావాలంటే ఇదిగోండి స్కై బ్లూ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది, లైట్ కలర్ చార్ట్, బార్డర్ వచ్చేసి డార్క్ కలర్ వస్తుందండి. చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి.
నెక్స్ట్ మోడల్లో mangalagiri cotton స్పెషల్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఇదంతా కూడా పొల్లు అండి. మొత్తం కూడా ఇది జరీ, ఫుల్ జరీతో దీని పౌచింగ్ స్పెషల్గా నేస్తారండి. ఇది చాలా క్లాస్గా ఉంటుందండి ఐటము. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది కౌంట్ వచ్చేసి హండ్రెడ్ కౌంట్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా మీకు సెల్ఫ్ చెక్స్ వస్తాయండి. పళ్ళు వచ్చేసి మొత్తం జరీతో చేస్తారండి. దీని యొక్క బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. దీనికి సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. Sari colour blouse, running blouse.
Okay, cost eighteen hundred rupees పడుతుందండి.
Cost వచ్చేసి eighteen hundred
okay, చాలా బాగుందండి. ఎందుకంటే విత్ జెర్రీతో వస్తుంది కాబట్టి, కింద నిజాం బార్డర్ వస్తుంది కాబట్టి మనకి కాస్ట్ ఎక్కువ పడుతుంది.
with zari, two side zari border అండి. నిజాం బార్డర్ అంటారు. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇందులో కలర్ చార్ట్ కూడా ఉందండి. కలర్ చార్ట్ కూడా చూడండి, ఎందుకంటే సమ్మర్ స్పెషల్ కాబట్టి పర్టికులర్ గా వీళ్ళు మగ్గాల మీద తయారు చేస్తారండి ఈ శారీస్ అన్ని కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. cotton sarees అనేవి చాలా బాగుంటుందండి. mangalagiri ఫస్ట్ నుంచి కూడా ట్రెండింగ్ లో ఉండేది mangalagiri cotton sarees, నిజాం బార్డర్ తో వచ్చినవండి.
ఇంకా ఇందులో చాలా కాంబినేషన్, ఇందులో కలర్ చార్ట్ ఉందండి.
చూడండి కలర్ చార్ట్ ఎంత బాగుందో. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ తీసుకోండి. మీకు ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తారండి. ఇక్కడ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త మోడల్స్ అనేవి మీరు డైలీ చూడొచ్చు. అలాగే ఇంట్లో కూర్చొని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అండి. బెస్ట్ క్వాలిటీతో సర్ప్రైజింగ్ ప్రైస్ తోనే ఉంటాయండి. ఎవ్రీడే వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. కలెక్షన్ అయితే నేను లాస్యప్రియ హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేసండి mangalagiri కాటన్లో లాంగ్ బోర్డర్ అండి. ఈ లాంగ్ బోర్డర్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. బాగా లాంగ్ వచ్చి చిన్న ఒక టెంపుల్ బోర్డర్ వస్తుంది, పైన ఒక టెంపుల్ బోర్డర్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ మొత్తం కూడా plain colour, all over self checks ఉంటాయండి. కలర్స్ మొత్తం సెల్ఫ్ సెల్ఫ్ చెక్స్ ఉంటాయండి. చాలా క్లాస్గా ఉంటుంది ఐటమ్ కూడా. కింద పైన కూడా టెంపుల్ బోర్డర్ వస్తుంది. లాంగ్ బోర్డర్ అంటారు దీన్ని. సెల్ఫ్ సెల్ఫ్ చెక్స్ వస్తాయండి. చాలా క్లాస్గా ఉంటుందండి ఐటమ్. దీన్ని ఎంప్లాయీస్ కానీ మా జనరల్ పీపుల్స్ కానీ వాడుకోవచ్చండి. ఎంప్లాయీస్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఆఫీస్ యూజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది mangalagiri కాటన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. దీని ప్రైస్ కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నారు చూడండి.
కలర్ చార్ట్ అండి.
ఇది eighteen hundred rupees, big border తో వస్తుంది. మనకి కోటా టైప్ వస్తుందండి శారీ వచ్చేసి.
ఎస్,
ఏంటంటే ఇట్లా టెంపుల్ బార్డర్ తో బాగా హైలైట్ అయినాయి అనమాట. cotton sarees లో ఇన్ని మోడల్స్ మీరు ఎక్కడా చూడలేదండి. కేవలం mangalagiriలో లాస్యప్రియ హ్యాండ్లూమ్స్ లో మాత్రమే అవైలబుల్ ఉంటాయి. మనం జనరల్ గా ఒక టూ త్రీ మోడల్స్ చూస్తాం కదండి. ఇక్కడ అలా కాదండి, దాదాపు మనకు వచ్చేసి ట్వంటీ మోడల్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. వీళ్ళు ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కూడా మనకి ఓన్ మగ్గాల మీద తయారు చేసిన ప్రొడక్టే ఉంటుందండి. ఇక్కడ మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. అన్ని రకాల పట్టు శారీస్ ఉంటాయి, cotton sarees ఉంటాయి, digital print sarees, shibori print sarees, dress materials, lehenga sets అన్ని అవైలబుల్లో ఉంటాయండి.
నెక్స్ట్ మోడల్ అండి. ఇది mangalagiri కాటన్లో బెంటెక్స్ బార్డర్ అంటారండి. దీని పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుందండి.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. దీని పళ్ళు వచ్చేసి లైన్స్ వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ కలర్ వస్తుందండి. పళ్ళు లైన్స్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ కలర్ వస్తుందండి. దీన్ని బెంటెక్స్ బార్డర్ అంటారండి. ఇది లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఇది ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్. ఇది అన్నీ కూడా కౌంట్ వచ్చేసి ఇది వచ్చేసండి వన్ ట్వంటీ కౌంట్ అండి.
కౌంట్ ఎంత అండి? హండ్రెడ్ కౌంటా, వన్ ట్వంటీ కౌంటా?
హ్యాండ్లూమ్లో one twenty count.
okay,
Light weight వస్తుంది శారీ, ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది.
కలర్స్ బాగున్నాయండి. mangalagiri cotton sarees బాగా ట్రెండింగ్ లో నడుస్తున్నాయి కదండి. ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. ఎంప్లాయీస్ అయినా, ఇంట్లో వాళ్ళు, పెద్ద చిన్న ఏజ్ లిమిట్ అయితే ఏమీ లేదండి. ఇప్పుడు అందరూ యూజ్ చేసుకుంటున్నారు cotton sarees. పైగా పర్టికులర్ గా సమ్మర్ లో అందరూ బాగా యూజ్ చేస్తారండి. మనకి కాటన్ శారీసే కాదండి, cotton డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయండి ఇక్కడ. నేను అవి కూడా చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. ఒకసారి అయితే షాప్కు విజిట్ చేయండి. సపోజ్ మీ షాప్కి రాలేకపోతే మాత్రం ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తూ ఉంటారు.
నెక్స్ట్ మోడల్ అండి mangalagiri కాటన్లో. ఇది వచ్చేసి శారీ మొత్తం పుటా వస్తుందండి. బిగ్ బోర్డర్, కంచి బోర్డర్ అంటారు దీన్ని. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. దీని పళ్ళు ప్లస్ లైన్స్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఫుల్ పుటా వస్తుందండి శారీ. ఇది అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగుంటుందండి. నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు. చాలా ఫైన్గా ఉంటుంది క్లా క్లాత్ అది మెటీరియల్. కలర్స్ కూడా ఫుల్ గ్యారెంటీ అండి. ఇవి రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేయొచ్చు. పెద్దవాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి.
ఎంత పడుతుందండి ఇది?
ఇది శారీ వచ్చేసండి మనకి థర్టీన్ హండ్రెడ్ ఉంటుందండి.
థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది
కంచి బార్డరు కాంట్రాస్ట్ లో వస్తుందండి, సెల్ఫ్ లో కూడా ఉందండి.
contrast
చాలా okay.
two borders, contrast plus self.
ఎవరికైనా పెద్ద వాళ్ళకి కావాలనుకుంటే ఇలా యూజ్ చేసుకోవచ్చండి.
Fifty years above వాళ్ళకి
ఎవరైనా తీసుకోవాలి సమ్మర్ లో అనుకుంటే పెద్దవాళ్ళకి ఇవి కూడా cotton లో ఉన్నాయండి, అవైలబుల్ లో ఉంటాయి అన్నమాట. కౌంట్ కూడా మనకి హండ్రెడ్ కౌంట్ వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే. ప్యూర్ హ్యాండ్లూమే వస్తాయండి, విత్ కంచి బార్డర్ తో వస్తాయి. వాళ్ళకి ఏంటంటే కంఫర్ట్ గా ఉంటుంది, పన్నా పెద్దగా ఉంటదండి. ఎందుకంటే ఇది చేనేత చీరలు కాబట్టి మనకి పెద్ద పన్నాతో వస్తుంది, ఎవరికైనా కంఫర్ట్ గా సరిపోతుంది అనమాట. వాష్ కూడా మనకి నార్మల్ వాష్ చేసుకోవచ్చు అండి. ఎటువంటి కలర్ పోవడం కానీ అలా ఏమీ ఉండదు. బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. ప్రైస్ అయితే మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్కే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇంకా కలెక్షన్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను అవి కూడా చూపిస్తాను.
మోడల్ వచ్చండి. దీన్ని గద్వాల్ cotton అంటారండి. ఇది అంచు రెండు పక్కల అంచు కూడా పట్టుతో వస్తుందండి. దీని పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు వచ్చి శారీ మొత్తం కూడా దీంట్లో బుటా వస్తుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. పద్దెనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఉంటుందండి. pure cotton అండి.
టూ సైడ్స్ కూడా మనకి పట్టు పళ్ళు వస్తుంది, పట్టులో జరీ వస్తుంది, ప్లస్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. కలర్స్ కూడా గ్యారంటీ అండి. శారీ మొత్తం కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయండి. చాలా డిఫరెంట్ మోడల్, చాలా క్లాస్గా ఉంటుందండి ఇది. ఇది చిన్న వయసు కాడ నుంచి పెద్ద వరకు ఎవరైనా వాడచ్చండి, పెద్ద ఏజ్ వాళ్ళ వరకు కూడా అందరికీ చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, ప్లస్ క్లాస్గా ఉంటుంది, ఫంక్షనల్ వేర్గా ఉంటుంది, జనరల్గా వాడుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు, స్టాచ్యూ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి శారీ. దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
ఎంత పడుతుందండి? Eighteen fifty rupees.
Eighteen fifty rupees
Okay, ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి. మనకి పట్టు బార్డర్తో వస్తుంది అనమాట. మనకి వెయిట్ ఏం లేదండి, లైట్ వెయిట్తోనే వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా బుటాతో వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే లేదు ఈ శారీస్కి.
without blouse.
చాలా బాగుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్లో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోవాలండి. లిమిటెడ్ స్టాకే ఉంటుంది, హోల్సేల్ కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకి వెంటనే అయిపోతాయండి. మళ్ళీ స్టాక్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. వీడియో చూసిన వెంటనే మీకు కావాల్సిన శారీ అనేది బుక్ చేసుకోండి. ఎంత బాగుందో చూడండి కలెక్షన్ వచ్చేసి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి.
నెక్స్ట్ మోడల్ అండి ఇది. నెక్స్ట్ మోడల్ ఇది లంగావోణి స్టైల్ అంటారండి. Pure cotton without zari border అండి ఇది. పళ్ళు బ్లౌజ్ లైన్ లైన్స్ వస్తాయండి. కుచ్చులలో కూడా లైన్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుందండి, ఇలా వస్తుందండి. ఇది కాస్ట్ వచ్చేసండి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Fifteen hundred rupees.
Pure handloom అండి, వన్ ట్వంటీ కౌంట్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ప్రజెంట్గా మీకు టూ మోడల్స్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఇవన్నీ కూడా లంగావోణి స్టైల్లో వస్తాయండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్ చార్ట్ కూడా ఉందండి. ఇదిగోండి, కలర్ చార్ట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. చెక్స్ లో కావాలంటే చెక్స్ లో ఉన్నాయి. అలాగే మీకు ప్లెయిన్ లో కావాలంటే ప్లెయిన్ లో తీసుకోవచ్చు అండి. కలర్ చార్ట్ అలా ఉంటుంది. ఈ cotton లో చూసారు కదండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఒక శారీ మోడల్లో ఉంది, ఇంకొక శారీ లేదండి. చాలా మంది నన్ను అడిగిన విషయం ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, మీరు cotton sarees అనేది వీడియో చేయండి, అందులో కూడా మంచి మోడల్స్ చేయండి అన్నారు. ఇప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ వీడియోలో అయితే అన్ని మోడల్స్ చూపిస్తున్నానండి. మీకు ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ పర్చేజ్ చేసుకోండి. హోల్సేల్గా కానీ రీటైల్గా కానీ కావాలనుకుంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి, ఇది pure cotton అండి. వన్ వన్ ట్వంటీ కౌంట్ అండి, mangalagiri హ్యాండ్లూమ్లో ఇది స్పెషల్ cotton. ఇది శారీ మొత్తం కూడా అండి నిలువు లైన్స్ వస్తాయండి. శారీ మొత్తం నిలువు లైన్స్ వస్తాయి, ఫుల్ లైన్స్ అండి శారీ మొత్తం. దీనికి పళ్ళు వచ్చేసి కొంచెం హెవీగా ఉంటుందండి, హెవీ లైన్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా స్మాల్ లైన్స్ వస్తాయండి ఇలా, వితౌట్ జరీ బోర్డర్ అండి ఇది కూడా. దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. శారీ మొత్తం కంటిన్యూషన్ అండి, బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది వస్తుంది అండి. శారీ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం నిలువు లైన్స్ వస్తాయండి, కంటిన్యూషన్ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసేమో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి కొంచెం దీనికి హెవీ లైన్స్ వస్తాయండి, ఫైవ్ లైన్స్ అలా వస్తుంది. శారీ మొత్తం టూ లైన్స్తో కలిపి ఉంటుందండి. ఇది పళ్ళు అండి, శారీ మొత్తం ఇలా వస్తుంది టూ లైన్స్తో.
ఇది కౌంట్ వచ్చేసి వన్ ట్వంటీ కౌంట్ అండి, వితౌట్ జరీ బార్డర్. దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
కలర్ చార్ట్ చూడండి, ఇందులో మనకి చాలా బాగుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ లైన్స్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ఏంటంటే మనకి రీజనబుల్ గానే వస్తుందండి. ఎవరికైనా ఉంటే మంచి కలర్స్ అయితే ఉన్నాయి కదండి. మీకు ఏ కలర్ కావాలనుకున్నా, ఏ మోడల్ కావాలనుకున్నా కూడా వెంటనే బుక్ చేసుకోవాలండి. శారీస్ మళ్ళీ మనకి వెంటనే అయిపోతాయండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, బాగా సమ్మర్ వచ్చేస్తుంది, అందరు cotton sarees పర్చేస్ చేసుకుంటారు. సమ్మర్లో cotton sarees చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన మోడల్ కానీ మీకు నచ్చిన కలర్ కానీ ఏదైనా ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి.
నెక్స్ట్ మోడల్ అండి, ఇది mangalagiri cotton మీద ప్రింట్ అండి. దీనికి విత్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇది శారీ ప్రైస్ వచ్చేసండి నైన్ హండ్రెడ్ అండి. శారీ మొత్తం ప్రింట్ వస్తుందండి విత్ బ్లౌజ్. పళ్ళు బ్లౌజు పళ్ళు లైన్స్ వస్తుందండి. బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ప్లస్ ప్లెయిన్ బ్లౌజే ఉంటుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ మొత్తం మాత్రం ఇలా ప్రింట్ వస్తుంది మనకి. mangalagiri cotton మీద దీన్ని ప్రింట్ అంటారండి. ఇది రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు అండి, బాగానే ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. సమ్మర్కి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, బయటికి రెట్లు కట్టుకున్న అందంగా ఉంటుంది. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. నైన్ హండ్రెడ్ ప్యూర్ హ్యాండ్లూమే వస్తుందండి.
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమే వస్తుందండి. Print printed cotton sarees, print పోవడం కానీ అలా ఏమి సార్?
Mangalagiri cotton ఏముండదండి, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అండి. మనకి ఫుల్ గ్యారెంటీ అండి ఐటమ్ కూడా.
నైన్ హండ్రెడ్ రూపీస్కి మనకి ప్రింటెడ్ శారీస్ వచ్చినాయండి. ప్రింట్ కూడా చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్ ప్రింట్స్ ఉన్నాయండి. అలాగే మనకి ఇందులోనే కలంకారీ ప్రింట్స్, అంటే ఇవన్నీ కూడా ఏంటంటే pure cotton వస్తుంది కాబట్టి ప్లెయినే కాకుండా చెక్స్ కాకుండా ప్రింటెడ్లో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పేసి విత్ బార్డర్ తోటి చూపిస్తున్నారండి. ఎంత బాగున్నాయో చూడండి కలెక్షను. న్యూ ప్రింట్స్ అన్నమాట. అంటే కొత్త కొత్త మోడల్స్ మనం ఎప్పుడు వెతుకుతూనే ఉంటాం కదండి.
ఇందులో ఫ్లవర్ ప్రింట్.
cotton లో మాత్రం ఎన్ని డిజైన్స్ మీరు ఎక్కడా చూడలేదండి. కేవలం నేను లాస్యప్రియ హ్యాండ్లూమ్స్ లోనే చూశాను. చాలా బాగున్నాయండి. దాదాపు ఒక ఫిఫ్టీన్ మోడల్స్ దాకా మీకు ఈ వీడియోలోనే చూపించాను. కలెక్షన్ కూడా ఎక్కువ ఉంటుందండి. వీళ్ళకి సొంత మగ్గాలు ఉన్నాయి కాబట్టి మనకి ఏదైనా కావాలన్నా కూడా వెంటనే ప్రొవైడ్ చేస్తారండి. నేపిచ్చి కూడా ఇస్తారండి. చాలా బాగుంటుంది. ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అయితే ఈ ఫరం అయితే ఉందండి. వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇదే వృత్తిలో ఉన్నారు. మంగళగిరిలో వీవర్స్ అయితే నేను పరిచయం చేస్తూనే ఉంటాం కాబట్టి మన విహార తరంగిణి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. న్యూ మోడల్స్ అనేవి మీరు చూస్తూనే ఉండొచ్చండి.
నెక్స్ట్ మోడల్ అండి, ఇది pure cotton అండి. ఇది హండ్రెడ్ కౌంట్ మీద ఇది డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. దీంట్లో పళ్ళు బ్లౌజ్ వస్తుందండి, ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఆల్ ఓవర్ బ్లౌజ్ శారీ మొత్తం కూడా దీన్ని డిజిటల్ ప్రింట్స్ అంటారండి.
పళ్ళు వచ్చేసి మీకు రిచ్గా ఉంటుందండి. శారీ మొత్తం కూడా స్మాల్ ప్రింట్ వచ్చి బిగ్ బార్డర్ వస్తుందండి. ఇది pure cotton అండి. హండ్రెడ్ కౌంట్ మీద ఇది ప్రింట్ అయ్యి వస్తుంది. దీన్ని డిజిటల్ ప్రింట్స్ అంటారు వీటిని. దీని ప్రైస్ వచ్చేసండి మనకి పన్నెండు వందల యాభై రూపాయలు ఉంటుందండి. ఇది డిజిటల్ ప్రింట్ cotton మీద. ఇంకా ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా ఉన్నాయి. అయితే మీకు ప్రస్తుతానికి నేను ఇప్పుడు కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నానండి.
కలర్స్ చూడండి, చాలా బాగుంది. ఇది మ్యాంగో డిజైన్ తో వస్తుందండి బార్డర్. శారీ మొత్తం కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇందులో వచ్చేసి మళ్ళీ ఫ్లవర్ డిజైన్ లో, లతల డిజైన్ లో కూడా ఉందండి. చాలా బాగుంది. కాస్ట్ కూడా మనకి రీజనబుల్ గానే ఉంటుందండి. వైట్ శారీ బేస్ మీద కూడా ప్రింట్స్ వచ్చినాయండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్లు అన్నమాట. స్మాల్ బార్డర్, థ్రెడ్ బార్డర్ తో వస్తుంది.
క్రీమ్ కలర్,
క్రీమ్ కలర్ మీద మీకు నచ్చిన ప్రింట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కలర్ చేంజ్ అవుతుంది.
ఇంకా డిజిటల్ ప్రింట్స్ అండి.
Blue colour prints, pink colour, orange colour, green colour. Cream colour sari మీద బాగా హైలైట్ అయిందండి. ఇవి కూడా బాగా ఇష్టపడతారు కదండి అందరూ. న్యూ మోడల్స్ చూపిస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంటుంది, వెంటనే అయిపోతుందండి. ఎప్పటికప్పుడు స్టాక్ వస్తుంది, అయిపోతుందండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేసండి, దీన్ని కంచి cotton అంటారండి. ఈ కంచి cotton లో ఒక్కొక్క శారీ ఒక్కొక్క స్టైల్లో ఉంటుందండి. దీనికి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది ఆల్ ఓవర్ బుటా వస్తుందండి శారీ. ఇది టూ సైడ్ కూడా మీకు థ్రెడ్ బోర్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్లో కూడా చిన్న బుటా వస్తుందండి, ఫ్లవర్ బుటా. ఇది శారీ మొత్తం కూడా బుటా వస్తుంది, రెగ్యులర్గా కంటిన్యూషన్ బుటా వస్తుంది. టూ సైడ్ మనకు వచ్చేసి only thread thread big border వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసండి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, పదిహేను వందల రూపాయలు అండి. pure cotton అండి, కంచి బోర్డర్, కంచి cotton అంటారు. ఇది చాలా బాగా రిచ్గా ఉంటుందండి. వాడిని అఫీషియల్గా ఉంటుంది, రిచ్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుందండి. ఇది
కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఇందులో వచ్చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ఒక్కొక్క శారీ వచ్చేసి ఒక్కొక్క బోర్డర్లో ఉంటుందండి. ఒక్కొక్క శారీ ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
కంచి కంచి బోర్డర్లో ఒక్కొక్క శారీ ఒక్కొక్క border different different pattern change అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా కంచి cotton అండి.
ఓకే, ఇందులో మోడల్స్ ఉన్నాయండి. అంటే ఒకే మోడల్ అయితే ఉండదు, చేంజ్ అవుతూ ఉంటది. మీకు ఏదైనా కావాలంటే బుక్ చేసుకోండి.
అదే
ఎందుకంటే ప్లెయిన్ లో ఉంది, థ్రెడ్ బుటాతో ఉంది, థ్రెడ్ బార్డర్ లో ఉన్నాయి, కంచి బార్డర్ లో ఉన్నాయి, ప్లెయిన్ లో కూడా ఉంది, బుటాలో కూడా ఉంది.
థ్రెడ్.
కాబట్టి మీకు ఏదే ఏదైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. సేమ్ ప్రైజే ఉంటుందండి. ప్రైస్ అయితే మనకి చేంజ్ అవ్వదు, సేమ్ ప్రైజే ఉంటుంది. ఇంకా ఎవరైనా మన vihara tarangini ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కొత్త కొత్త మోడల్స్ కూడా మీరు చూడొచ్చండి. బెస్ట్ క్వాలిటీతో సర్ప్రైజింగ్ ప్రైస్తో అయితే మనకి ఉంటాయండి మన ఛానల్లో అన్నీ కూడా. ప్రతి ఒక్కటి మనం హ్యాండ్లూమ్లో అప్డేట్ చేస్తూనే ఉంటామండి. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.